JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. మండల సమగ్ర అభివృద్ధికి అధికారులు బాధ్యతగా సమన్వయంతో పనిచేయాలి. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. వరంగల్ జిల్లా సంగం మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం మండల పరిధిలోని గ్రామ పంచాయతీ కార్యదర్శులు, స్పెషల్ ఆఫీసర్లు, మండల పరిషత్ అధికారులతో అభివృద్ధి ప్రగతిపై పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రశాంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. గ్రామాల వారీగా జరగవలసిన అభివృద్ధి పనులపై ఆయా శాఖల వారీగా వివిధ అంశాలపై అధికారులతో ఎమ్మెల్యే సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ మండల సమగ్ర అభివృద్ధికి అన్ని శాఖల అధికారులు బాధ్యతగా సమన్వయంతో పనిచేయాలని సూచించారు.
ఇప్పటికైనా చేయండి, 2 డేస్లో పూర్తి చేయండి. దాన్ని ఒకవేళ అవసరం ఉంటే సపరేట్ రివ్యూ నేను పెట్టుకుంటాను. మళ్ళీ స్పెషల్ ఆఫీసర్స్ తోటి మీతోటి ఎనీథింగ్స్ ఏమైనా లెఫ్ట్ హ్యాండ్ బాపతి ఏమైనా ఉంటే చెప్పండి. గ్రామములలో మరీ చెత్త చెదారం అంతా బాగా క్యుములేట్ అవుతుంది అని చెప్పి అంటున్నారు. అక్కడ ఒకరోజు ఒక ట్రాక్టర్ గిట్లా పంపించేసి మీకున్న వర్కర్స్ని పంపించి అవి క్లీన్ చేయడం. రెండోది, సర్పంచులు లేకపోవటం వలన కాంపౌండ్ వాల్స్ గోడ రోడ్ల మీదకి వచ్చి కూడా కట్టుకుంటున్నారు. రోడ్డు పక్కకే పోవాల్సిన డిస్టెన్స్ మెయింటైన్ చేయకుండా ఇప్పుడు కొత్త కట్టేటి పాత వాటిని మనం ఇప్పుడు ఏం చేయలేము, కానీ కొత్తగా కట్టేటి ఎక్కడ కూడా any structures any as per norms ప్రకారం ఉన్నాయా లేదా చూసుకోండి. కొన్ని రోడ్లు కూడా ఆక్యుపై చేసుకునే పరిస్థితి వస్తుంది. వాళ్ళకి వచ్చిన వాళ్ళకి పడితే పడని అని ఉంటుంది. అది చేయాలి. మరి అది ఎప్పుడు చేసి పెడతారు మీరు? ఎప్పుడు చెప్తారు నాకు? మీ బాధ్యత నోడల్ ఆఫీసర్. మీరు బేసిక్గా రెండు చూడాలి. అక్కడ మీరు సేల్డ్ లిస్ట్ ఉంటుంది, అమ్మినవి కదా, అమ్మిన వాటిని అప్లోడ్ చేసిందా లేదా, దానికి ఏమైనా సిస్టమ్ ఉందా? I don't know, నాకు తెలియదు, నేను అడుగుతున్నా మిమ్మల్ని. వాడు మనీ రసీదు రాస్తాడు, పైసలు తీసుకుంటాడు, ఓనర్గా పైసలు పోతాయి. ఈ రసీదు ఉన్న కన్జ్యూమర్ నంబర్ ఏదైతే ఉందో ఆన్లైన్లో అప్లోడ్ కావాలి సిలిండర్ తీసిపోయినట్టు అన్నప్పుడు ఆ అకౌంట్లో డబ్బులు పడతాయి.